నమస్తే, welcome to Bhaavath media news. Bhuvanagiri నియోజకవర్గంలోని వలిగొండ మండలం దాసిరెడ్డిగూడెం గ్రామానికి చెందిన ముప్పై మంది బీఆర్ఎస్ కార్యకర్తలు బీఆర్ఎస్ యూత్ జిల్లా నేత కొమిరెల్లి ప్రదీప్ రెడ్డి ఆధ్వర్యంలో భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. టీఆర్ఎస్ పార్టీకి చెందిన రెడ్ల రేపాక కార్యకర్తలు యాభై మంది గుర్రం లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో సలీం టీం సభ్యులు కాంగ్రెస్ పార్టీలో చేరారు. వేములకొండ నుండి పది మంది సీనియర్ నాయకులు పులిపలు పూల రాములు గౌడ్ మరియు గ్రామ శాఖ అధ్యక్షులు వెలుపుల వెంకటేశం ఆధ్వర్యంలో పది మంది టీఆర్ఎస్ కార్యకర్తలు కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ఈ సందర్భంగా వీరికి పార్టీ కండువా కప్పి సాధారణంగా పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ప్రజలను మోసం చేసిందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో పేదలకు న్యాయం జరుగుతుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలకు ఆకర్షితులై బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని తెలిపారు. వచ్చే లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డికి భువనగిరి నియోజకవర్గంలో భారీ మెజారిటీ తీసుకురావాలని కార్యకర్తలకు సూచించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ నూతి రమేష్ రాజ్, వాకిటి అనంతరెడ్డి, మండల అధ్యక్షులు పాసం సత్తిరెడ్డి పాల్గొన్నారు.
అన్న ఇటు చూడండి అన్న.
బ్యాచ్ మేము ఒక ఫోటో తీసుకున్నాం అంతే.
మీరు ఎక్కడ
వెనక జరుగురు మీరు.
మీరు ఎక్కడ? ఏ ఫోటోగ్రాఫర్ ఎక్కడ? ఏ ఎక్కడ మీరు ఎవరు? మీకు కూడా చెప్పాలా? ఆ.
సార్ ఒకసారి పట్టుకోండి ప్రదీప్ రెడ్డి, ఒకసారి చూడండి మధ్య.
సార్ పట్టుకోండి సార్. ఏ సార్ పట్టుకుంటాడు? హలో అన్న. Okay sir. Sir sir ఇటు చూడండి సార్.
కూనపూడి నాగేశ్వర్.
సార్ ఒక్క నిమిషం సార్ సార్
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కూనపూడి నాగేశ్వర్, కొమరెల్లి ప్రవీణ్ రెడ్డి, తొందరగా కొమరెల్లి ప్రవీణ్ రెడ్డి,
ఆనే ఉండు ప్రదీప్ రెడ్డి, ఆనే ఉండు.
బర్లా శ్రావణ్ రెడ్డి, బర్లా శ్రావణ్ రెడ్డి,
బా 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 బా.
గోదా మధు, మధు నారి దిలీప్ కుమార్, పాలేరు శివకుమార్, ఊరు వన్ సైడ్ అవుతుందా? పుల్గం జన బాలవర్ధన్ రెడ్డి, పుల్గం బాలవర్ధన్ రెడ్డి, రాపోల్ మచ్చగిరి, కొమరెల్లి భూపాల్ రెడ్డి, అంగోత్ హనుమంతు, అంగోతు హనుమంతు, శ్యామల శ్రీను, శ్యామల శ్రీను, అంగోతు హనుమంతు.
వెనకాల వెనకాల.